ఎన్టీఆర్ని చూస్తుంటే చాలా చాలా గర్వంగా అనిపిస్తుంది అంటూ విజయశాంతి గారు సంచలనమైన కామెంట్స్. విజయశాంతి గారు జూనియర్ ఎన్టీఆర్ గురించి ఇలా మాట్లాడేసరికి ప్రతి ఒక్కరు కూడా చాలా చాలా ఆనందాలు వ్యక్తపరుస్తూ ఉన్నారు. మరింతకీ అసలు విషయం ఏంటో ఇప్పుడైతే పూర్తిగా తెలుసుకుందాం. యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ గురించి ప్రత్యేకించి చెప్పాల్సిన పనే లేదు. తనేంటో, తన సత్తా ఏంటో, తన టాలెంట్ అంటే ఏంటో మనందరికీ తెలిసిందే. చిన్నతనం నుంచే యాక్టింగ్ అంటే చాలా ఇష్టం ఎన్టీఆర్కి. ఇక తన వెయిట్ గురించి ఎంతమంది ఎన్ని రకాలుగా అన్నా కానీ అసలు పట్టించుకోలేదు. ఆ తర్వాత తన సినిమా డెడికేషన్తో ఎంతో అద్భుతంగా తను మాత్రం ముందుకు విజయవంతంగా సాగుతూ ఈరోజు RRR మూవీతో ఆస్కర్ని అందుకున్నాడు యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్. అలాంటి జూనియర్ ఎన్టీఆర్ తన అన్న నటించినటువంటి Arjun son of Vyjayanthi movie యొక్క ప్రీ రిలీజ్ ఈవెంట్కి రావడం జరిగిన సంగతి మనందరికీ తెలిసిందే కదా. మరి ఈ ప్రీ రిలీజ్ ఈవెంట్లో విజయశాంతి గారు కూడా అటెండ్ అయ్యారు. మరి ముఖ్యంగా చెప్పాలంటే ఈ మూవీలోని ముఖ్య పాత్రలు విజయశాంతి గారు అలాగే కళ్యాణ్ రామ్ అని చెప్పడంలో కూడా ఎలాంటి అతిశయోక్తి కూడా లేదు. అయితే మరి ఈ ప్రీ రిలీజ్ ఈవెంట్లో జూనియర్ ఎన్టీఆర్ గురించి విజయశాంతి గారు కొన్ని షాకింగ్ కామెంట్స్ చేశారు. ఇక ఆమె మాట్లాడుతూ, యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ అంటే నాకు చాలా చాలా ఇష్టం. ఎన్టీఆర్ని చూస్తుంటే నాకు చాలా గర్వంగా ఉంటుంది. ఎంత ఎదిగినా కానీ ఒదిగి ఉండే తత్వం ఎన్టీఆర్లో నాకు పుష్కలంగా కనిపిస్తోంది. ఒక్క మాటలో చెప్పాలంటే తన తాతగారు సీనియర్ తారక రామారావు గారిని చూస్తున్నట్టే అనిపిస్తుంది అంటూ విజయశాంతి ఎన్టీఆర్ని చూస్తూ ఎమోషనల్ అవుతూ చెప్పారు. మొత్తానికైతే ఎన్టీఆర్ని చూస్తే గర్వంగా ఉందనే మాటకి ఎన్టీఆర్ అభిమానులందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు.